నమస్కారం, నా పేరు Manohar. Welcome to Satyaanveshi. This is part 3 of our evolution series. మన పరిణామ క్రమంలో మూడవ పాఠానికి స్వాగతం. ఇవాళ మనం అసలు ఈ పరిణామం అనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, ఈ తరహా ఆలోచనలకి ఆద్యులు ఎవరు అనే విషయం తెలుసుకుందాం. పరిణామం అనగానే మనకి వినిపించే మొదటి సైంటిస్ట్ పేరు చార్లెస్ డార్విన్. ఎవల్యూషన్ అనే పదానికి డార్విన్ సిద్ధాంతం అనేది పర్యాయ పదం అయిపోయింది ఆల్మోస్ట్. కానీ కాదండి, పరిణామం అనే ప్రక్రియని అర్థం చేసుకునే క్రమంలో డార్విన్ ఒక మైలురాయి, the most important milestone. అయితే ఈ పరిణామం అనే ఆలోచనని డార్విన్ మొదలుపెట్టలేదు. డార్విన్కి ముందే చాలామంది చాలా రకాలుగా జీవ వైవిధ్యాన్ని వివరించేందుకు ప్రయత్నించారు. ఎవ్వరి వివరణ నిలవలేకపోయింది ఎందుకో, డార్విన్ ప్రతిపాదన మాత్రం నిలిచిపోయింది. So let's back up. Darwin సంగతి తర్వాత చూద్దాం. ఆయన సిద్ధాంతం ఎందుకు అంతగా నిలిచింది అనేది ముందు ముందు చూద్దాం. అసలు ఈ పరిణామం అనే ఆలోచన ఎక్కడ మొదలైందో తెలుసుకుందాం ముందు. ఈ ప్రాణికోటి ఎక్కడి నుంచి వచ్చింది? గుర్రానికి గుర్రమే పుడుతుంది, తాబేలుకి తాబేలే పుడుతుంది, బాగానే ఉంది. కానీ వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే అసలు మొదలు ఎక్కడా, ఈ ప్రాణులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇంత వైవిధ్యం ఎక్కడి నుంచి వచ్చింది అనే ఆలోచన ఎప్పుడు మొదలైందో చెప్పటం కష్టంగానే మనిషికి ఆలోచన అనేది మొదలైనప్పటి నుంచి ఇలాంటి ప్రశ్నలు వస్తూనే ఉండేవి. వీటిని మనం క్వశ్చన్స్ అబౌట్ ఆరిజిన్ అనుకుందాం. ప్రశ్నించటం అనే తత్వం మనిషికి అలవాటైన దగ్గర నుంచి ఈ ఒరిజిన్ క్వశ్చన్స్ వస్తూనే ఉండేవి. కొండలు, గుట్టలు, రాళ్ళు, చెట్లు, చేమలు, నదులు, సరస్సులు ఇలా ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, వీటి ఆది ఏంటి, స్టార్టింగ్ పాయింట్ ఏంటి అనే ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. సాధారణ శకానికి పూర్వపు ఆలోచనలు చూస్తే అప్పటి ప్రపంచం అంతా మత సంబంధమైన ఆలోచనే ఉండేవి కాబట్టి సో సహజంగానే సమాధానం తెలియని చోటల్లా దేవుణ్ణి ఇరికించడం మనం చూస్తూనే ఉన్నాం. ఉరుములు మెరుపులు ఎందుకు వస్తాయి? దేవుడు కోపం వచ్చింది. వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? దేవుడికి కోపం వచ్చింది. ఇవాళ మనకి పెద్ద వేట దొరికింది, కడుపు నిండా భోజనం. కారణం ఏంటంటావు? దేవుడికి సంతోషం వేసింది, నిన్ను ఈ భోజనంతో దీవించాడు. ఇలా ప్రశ్న ఉదయించగానే వెంటనే ఇన్వొకేషన్ ఆఫ్ గాడ్ అలవాటైంది. సో అలానే ప్రాణికోటి గురించిన అన్ని ప్రశ్నలకి ఒకటే సమాధానం: దేవుడు ఈ ప్రాణికోటిని తయారు చేశాడు, వాటిలోని వైవిధ్యం అంతా దైవ నిర్ణయమే, వాటిలోని సమానతలు కూడా దైవ నిర్ణయమే, దేవుడు ఈ ప్రాణకోటిని ఇప్పుడున్న రూపంలోనే తయారు చేశాడు అని చెప్పుకుని సరిపెట్టేసుకున్నారు.
అయితే అప్పట్లో గ్రీకు తత్వవేత్తలకి ఈ సమాధానం సంతృప్తి పరచలేదండి. అనాక్సిమాండర్ అనే ఒక ఆయన, మనిషి దేవుడి సృష్టి కాదు, సముద్రపు జీవుల నుంచి ఆవిర్భవించి పరిణామం చెంది 4 కాళ్ళ నుంచి మొదలుపెట్టి 2 కాళ్లతో నడిచి తర్వాత మెల్లిమెల్లిగా కొన్ని తరాల తర్వాత ఇప్పటి మనిషిలాగా తయారయ్యాడు అని చెప్పాడు. ఈ ఆలోచనకి అప్పట్లో ఏమాత్రం ఆధారం లేదు, జస్ట్ ఒక ఊహ అంతే. యథావిధిగా అప్పటి మతవాదులు, అంటే అప్పట్లో గ్రీకు దేవుళ్ళని నమ్మేవారు కదా వాళ్ళన్నమాట, ఆ మతవాదులు ఈ ఆలోచనని కొట్టిపారేశారు. మరి ఆధారం లేనప్పుడు అంతేగా అనుకుని అప్పట్లో శాస్త్రవేత్తలు కూడా మాట్లాడకుండా ఉండిపోయారు. సో అనాక్సిమాండర్ అనే ఆయన పుస్తకాల్లో తప్ప ఇంకెక్కడా ప్రాచుర్యం పొందలేదు ఈ ఆలోచన. సో నెమ్మదిగా ప్రాణికోటి ఎక్కడి నుంచి ఉద్భవించింది అనే ప్రశ్నని పక్కన పెట్టేసి అసలు ప్రాణికోటిని వర్గీకరించటం ఎలా అనే ప్రయత్నాలు జరిగాయి. అరిస్టాటిల్ అనే గ్రీకు తత్వవేత్త ఒక ప్రతిపాదన చేస్తాడు. జీవాలు అన్నీ నిమ్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి దాకా ఒక నిచ్చెన క్రమంలో ఉన్నాయి అని చెప్పి ఒక సీక్వెన్స్ తయారు చేశాడు. అరిస్టాటిల్ రాసుకున్న దాన్ని బట్టి చూస్తే జీవాలు అన్నీ నిమ్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకోవటానికి ప్రయత్నిస్తున్నాయి అనే అర్థం వచ్చేలా చెప్పాడు. ఒక విధంగా ఇది పరిణామం లాగానే ఉంది కదా. ఇతని నిచ్చెన క్రమంలో మనిషి అత్యున్నత స్థాయి, మిగతా జంతువులన్నీ తమ జీవజాతులని ఈడ్చుకుంటూ ఉత్తమ స్థాయి చేరుకోవాలని యథాశక్తి ప్రయత్నిస్తున్నాయి అనే అర్థం వచ్చేటట్టు ఉంటుంది ఈ అరిస్టాటిల్ వాదన. గమనించారా? ఇది 2000 సంవత్సరాల క్రితం మాట. అప్పటి ఆలోచన అంతే, వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. అప్పటి జ్ఞానం అంతే. మన పూర్వీకులు తత్వశాస్త్రంలో ఉద్దండులై ఉండొచ్చు, కానీ భౌతిక శాస్త్రంలో కొంచెం వీకేనండి. అంటే ఎప్పటి జ్ఞానం అప్పటిదే కదా. ప్రాచీన గ్రీకు రోమన్ సామ్రాజ్యం అంతమైన తర్వాత సుమారు 1000 ఏళ్ల పైనే చీకటి యుగం నడిచింది యూరప్ ప్రాంతంలో, the dark ages. చీకటి యుగం అంటే మతం గుప్పెట్లో ఉండేది ఆ ప్రాంతం అంతా. బైబిల్కి వ్యతిరేకంగా ఎటువంటి విషయాలని సహించేవారు కాదు అసలు. అది ఆధారంతో కూడిన నిజమైనా సరే మరణదండనలు, సామాజిక బహిష్కరణలు, బెదిరింపులతో తత్వవేత్తలు, హేతువాదులు, శాస్త్రవేత్తలందరినీ అణిచిపెట్టింది ఆ మతమౌఢ్యం. ఇదిలా ఉండగా ఫ్రెంచ్ రినసాన్స్తో ఈ మతమౌఢ్యాన్ని అధిగమించి మళ్లీ సైన్స్ వైపు అడుగులు వేయటం మొదలుపెట్టింది మానవాళి. ఎన్నో వందల ఆవిష్కరణలు జరిగాయి 1400 సంవత్సరం నుంచి 1700 సంవత్సరం వరకు. అన్ని భౌతిక శాస్త్రాల్లోనే జరిగాయి అనుకోండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ వగేరా. ఎందుకంటే అప్పటి వరకు బయాలజీ, జీవశాస్త్రం అనేది ఒకంత జూనియర్ సైన్స్గా భావించబడేది.
దెబ్బ తగిలితే కట్టుకట్టడం, రోగం వస్తే ఏదో ఒక మందు వేసి బాగు చేయటం, ఇలా నిత్యావసర జ్ఞానమే తప్ప జీవశాస్త్రంలో జీవాలు, ప్రాణకోటి, వాటి మధ్య ఉన్న సారూప్యత ఇలాంటి వాటి గురించి ఆలోచించడానికి పెద్దగా ఏమీ లేదులే అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు? ఎందుకంటే మోస్ట్ కామన్ వివరణ ఉండనే ఉందిగా, దేవుడు తయారు చేశాడు అనే వివరణ ఉండనే ఉందిగా. సో అలా నడుస్తూ ఉండగా కొంతమంది జీవశాస్త్రవేత్తలు కొన్ని ప్రతిపాదనలు, కొన్ని పరిశీలనలు చేశారు, observations. So let us see some of those. ముందుగా క్యారోలస్ లిన్నేయస్. ఈ లిన్నేయస్ అనే ఆయన దేవుడు జీవజాతిని ప్రస్తుత రూపంలోనే తయారు చేశాడు అని గట్టిగా నమ్మేవాడు. అయితే లిన్నేయస్ ప్రధాన పాత్ర వచ్చేసి జీవుల వర్గీకరణ. ఇతను జీవులని ఈ విధంగా వర్గీకరించాడు: species, genus, order, class, phylum, kingdom. జాతి, వర్గం, శ్రేణి, తరగతి, రాశి, రాజ్యం. ఇతను ప్రతిపాదించిన వర్గీకరణ అదే పద్ధతి ఇప్పటికి కూడా వాడుతున్నాం, బట్ విత్ సమ్ ఎన్హాన్స్మెంట్స్. ఇప్పటి శాస్త్రవేత్తలకి ఈ వర్గీకరణ సరిపోలేదు, సో మరికొన్ని లెవెల్స్ జోడించి వాడుకుంటున్నారు. ఎనీవే, మనిషి శాస్త్రీయ నామం హోమోసేపియన్స్గా నిశ్చయించాడు లిన్నేయస్. ఈ శాస్త్రీయ నామాలన్నీ లాటిన్ భాషలో ఉంటాయి. ఇతను దేవుణ్ణి నమ్మేవాడే, కానీ భౌతిక ఆధారాలు, సారూప్యతలు చూశాక మనిషి, చింపాంజీ, ఒరాంగుటాన్ని కూడా హోమో అనే వర్గంలోనే పెట్టాడు. తర్వాత శాస్త్రవేత్తలు అది సరిచేశారనుకోండి. హోమోసేపియన్స్ అంటే లాటిన్ భాషలో లిటరల్గా తీసుకుంటే తెలివైన కోతి, the intelligent ఏప్ అని అర్థం. దేవుడిపై నమ్మకం ఒకవైపు ఉన్నా లిన్నేయస్ తెలిసో తెలియకో పరిణామవాదాన్ని బలపరిచాడు. లిన్నేయస్ ఇంకా కొన్ని ప్రతిపాదనలు చేసినా ఈ వర్గీకరణ అనేది మాత్రమే అతనికి పేరు తెచ్చిపెట్టింది. లిన్నేయన్ క్లాసిఫికేషన్ అంటారు ఈ వర్గీకరణ. ఈ రెండు పేర్లు ఇవ్వటాన్ని చూసారా, జీనస్ అండ్ స్పీషీస్, హోమోసేపియన్స్ అని రెండు పేర్లు. ఇది బైనోమియల్ క్లాసిఫికేషన్. నెక్స్ట్ మనం చూడాల్సింది జార్జెస్ క్యూవియర్. ఇతను ఒక సృష్టివాది. ఈయన దేవుడే ఈ జీవజాతులన్నీ సృష్టించాడు అని గట్టిగా నమ్మేవాడు. అంటే మోస్ట్ కామన్ ఆన్సర్ అదేగా అప్పట్లో. ఇతను లిన్నేయస్ని గట్టిగా వ్యతిరేకించాడు. మనుషులకి కోతులకి పోలికేంటి, సమస్యే లేదు అని వాదించాడు. అదేంటి, ఒక సృష్టివాది పరిణామక్రమంలోని ప్రతిపాదనలకి ఎలా సహాయపడ్డాడు అని అనిపిస్తుంది కదా. సైన్స్ అంటే అలాగే పనిచేస్తుందండి. ఎవరు చెప్పారు అనేది కాదు, ఏం చెప్పారు, ఆ చెప్పిన దానికి ఎంత ఆధారం ఉంది, ఎంత తర్కం ఉంది, ఎంత లాజిక్ ఉంది అనేది మాత్రమే చూస్తుంది సైన్స్.
ఇంతకీ కువియర్ ఏం చెప్పాడు? కెటస్ట్రాఫిజం అనే ఒక కాన్సెప్ట్ని తెరపైకి తీసుకొచ్చాడు. కెటస్ట్రాఫిజం అంటే ప్రళయవాదం. ఒక యుగాంతపు వరద, ప్రళయం వచ్చి అప్పుడు ఉన్న జీవజాతులన్నీ నశించిపోయాక తర్వాత మళ్ళీ కొత్త జీవజాతులు ఉద్భవిస్తాయి దేవుని సహకారంతో అని ప్రతిపాదించాడు. బైబిల్లో రాసి ఉన్న నోవాస్ ఫ్లడ్ ఆధారంగా ఈ వాదనని ముందుకు తీసుకొచ్చాడు. ఇది పక్కా సృష్టివాదం కదా, ఇందులో పరిణామం ఎక్కడుంది అంటారా? కరెక్టే. కానీ ఇందులోని ఒకానొక మైనర్ కాన్సెప్ట్ డార్విన్ని ప్రభావితం చేసిందండి. అదేంటో డార్విన్ దగ్గరకు వచ్చాక చూద్దాం. ప్రస్తుతానికి కూవియర్ గారిని ఇక్కడే ఉంచేసి మనం దాటేసి నెక్స్ట్ సైంటిస్ట్ని కలుద్దాం. నెక్స్ట్ జేమ్స్ హట్టన్. ఈయన ఒక జియాలజిస్ట్, భూశాస్త్రవేత్త. ఇతను మొట్టమొదట భూమి చాలా చాలా పురాతనమైనది అనే ప్రతిపాదన తీసుకొచ్చాడు. అప్పటి వరకు అందరూ ఇందాక కువియర్ చెప్పినట్టు కెటస్ట్రాఫిజం, ప్రళయవాదాన్ని నమ్మేవారు. అంటే ఒక పెద్ద ఉత్పాతం వచ్చాక జీవజాతులన్నీ ఉద్భవించాయి దేవుడి ఆజ్ఞతో అని నమ్మేవాళ్ళు. కానీ ఈ జేమ్స్ హట్టన్ అనే ఆయన ఈ ప్రళయవాదాన్ని వ్యతిరేకించి యూనిఫార్మిటేరియనిజం అనే మరొక వాదాన్ని తీసుకొచ్చాడు. అంటే భూమిపై ఇప్పుడు ఎలా అయితే భూకంపాలు, అగ్నిపర్వతాలు పేలుళ్ళు, ఉల్కాపాతాలు, తుఫాన్లు సంభవించి ఎలా అయితే భూమి ఉపరితలం మారుతూ ఉందో, అలాగే పూర్వకాలంలో కూడా ఎన్నో లక్షల సంవత్సరాలుగా ఈ మార్పులు జరుగుతూనే ఉన్నాయి. మనం ఇప్పుడు చూసే భూమి ఉపరితలం ఒకప్పుడు లేదు, మారిపోయింది అని ప్రతిపాదించాడు. అంటే తర్వాత ఆధునిక శాస్త్రవేత్తలు మరికొన్ని లెక్కలు కట్టి భూమి వయసు లక్షల సంవత్సరాలు కాదు కోట్ల సంవత్సరాల వయసు అని తేల్చారనుకోండి. కానీ ఈ జేమ్స్ హట్టన్ కూడా దేవుణ్ణి నమ్మేవాడే. కానీ తనకి దొరికిన ఆధారాలతో తెలుసుకున్నది ఉన్నది ఉన్నట్టు అప్పటి టెక్నాలజీకి తెలిసినంత అందరికీ చెప్పాడు. జీవ పరిణామం గురించి కాదు కానీ భూమి పరిణామం గురించి చెప్పాడు. చేంజ్ ఓవర్ టైం అనే కాన్సెప్ట్ని భూమి ఉపరితలానికి ఆపాదించి ఆధారాలు చూపించాడు. బైబిల్ ప్రకారం భూమి, ఆకాశం అనేవి కదలకుండా, అంటే మార్పులు జరగకుండా ఉన్నవి అని ఉంటుంది. అయినా సరే తనకి దొరికిన ఆధారాలు మాత్రం భూమి యొక్క ఎవల్యూషన్ని సూచిస్తున్నాయి అని గట్టిగా వాదించాడు. సైన్స్ అంటే అలాగే పనిచేస్తుందండి. ఆధారమే ప్రధానం. ఎవరు చెప్పారు, ఏ అథారిటీలో ఉన్నవారు చెప్పారు, ఏ పుస్తకంలో రాసి ఉంది అనేది సైన్స్కి అస్సలు అవసరం లేదు. ఏం చెప్పారు, ఎంత ఆధారం ఉంది, అంతవరకే.
నెక్స్ట్ చార్ల్స్ లాయల్. ఇతను కూడా జేమ్స్ హట్టన్ యొక్క వాదాన్ని బలపరిచాడు. ఇతను కూడా ఒక జియాలజిస్ట్ హట్టన్ లాగా. ఇతను రాసిన ప్రిన్సిపల్స్ ఆఫ్ జియాలజీ అనే పుస్తకం డార్విన్ని బాగా ప్రభావితం చేసింది. భూమి యొక్క ఉపరితలం ఎలా అయితే లక్షల సంవత్సరాలుగా మారుతూ వస్తుందో అలాగే జీవ ప్రపంచం కూడా మార్పులకు లోనవుతుందేమో అనే ఆలోచన వచ్చింది డార్విన్కి ఈ హట్టన్ మరియు చార్ల్స్ లైల్ పుస్తకాలు చదివాక. ఓకే, నెక్స్ట్ మరో సైంటిస్ట్ థామస్ మాల్థస్. ఇతను పాపులేషన్ స్టడీస్ మీద అధ్యయనం చేశాడు. జనాభా పెరుగుదల, అది మనుషులైనా లేక జంతువులైనా ఒక క్రమ పద్ధతి పాటించటం, జనాభా పెరుగుదలలో ఒక క్రమ పద్ధతిని పాటించడం గమనించాడు. ప్రపంచంలో ఆహారం అనేది లీనియర్గా అర్థమెటిక్ స్కేల్లో పెరుగుతూ ఉంటే జనాభా మాత్రం జియోమెట్రిక్ స్కేల్లో అంతకంతకు పెరిగిపోతుంది అని కనిపెట్టాడు ఆధారాలతో సహా. అంటే ప్రతి సంవత్సరం ఆహార ఉత్పత్తి అంకగణితం పాటించి ఒక స్పీడ్లో వెళ్తుంటే జనాభా మాత్రం అంతకంతకు పెరుగుతూ రేఖాగణితాన్ని పాటిస్తుంది. ఇక్కడ ఇతను గమనించిన ఈ సంబంధం, అదే సహజ వనరులకి జనాభా పెరుగుదలకి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది డార్విన్కి ఒక అద్భుతమైన ఐడియా ఇచ్చిందండి. అసలు ఈ మాల్థస్ పరిశోధించి చెప్పిన విషయానికి డార్విన్ థియరీలో అత్యంత ముఖ్యమైన స్థానం ఉంది. అది డార్విన్ థియరీ దగ్గరకు వచ్చాక మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ మనం జాన్ బాప్టిస్ట్ లమార్క్ అనే సైంటిస్ట్ని చూద్దాం. This is one of the most influential scientists in evolution before Darwin. పరిణామానికి సంబంధించినంత వరకు డార్విన్కి ముందు ఉన్న అందరు సైంటిస్టుల్లోకెల్లా అత్యంత ముఖ్యమైన వాడు ఈ లమార్క్. ఇతను ఇన్హెరిటెన్స్ ఆఫ్ అక్వైర్డ్ క్యారెక్టరిస్టిక్స్ అనే ఒక ప్రతిపాదనని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. దీన్ని తెలుగులో ఆర్జిత లక్షణాల వారసత్వవాదం అంటారు. అంటే ఒక జీవి తన జీవితంలో ఆర్జించిన లక్షణాలని తన తర్వాత తరానికి చేరవేస్తుంది అనేది ఈ వాదం యొక్క ముఖ్యోద్దేశం. ఈ ప్రతిపాదన లామార్క్ ప్రవేశపెట్టింది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. కానీ లామార్క్ ఈ వాదనని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. లామార్క్ యొక్క ఫేవరెట్ ఉదాహరణ జిరాఫీ. ఈ లామార్కిజం ప్రకారం ఒకప్పుడు జిరాఫీలు మామూలుగా పొట్టిగానే ఉండేవి. ఒక తరంలోని జిరాఫీలకి కొంచెం మెడ సాగతీయటం అలవాటయ్యి వాటికి పుట్టిన పిల్లలు స్వతహాగానే కొంచెం మెడ పొడవుతో పుట్టాయి. మళ్ళీ ఆ తరంలోని జిరాఫీలు మళ్ళీ పై కొమ్మలు అందుకోవటానికి మెడలు చాచాయి. అప్పుడు మూడో తరంలో మరికొంచెం పొడవు మెడతో జిరాఫీలు పుట్టాయి. ఇలా చెప్పుకొచ్చాడు. అంటే మరీ 3-4 తరాల్లోనే అంత పొడుగు మెడలు వచ్చేసాయి అని అనలేదనుకోండి. అలా అలా ఒక జీవి తన జీవితంలో ఆర్జించిన లక్షణాలు తర్వాత తరానికి చేరవేసేది అని ప్రతిపాదించాడు. ఈ జిరాఫీల విషయంలో మెడ చాచటం అనే అలవాటుని ఆధారంగా చూపించాడు.
గుర్తుంచుకోండి, ఈ లామార్క్ అనే ఆయన జీవించి ఉండే సమయానికి జీన్స్ గురించి కానీ DNA గురించి కానీ అణుమాత్రం ఆలోచన కూడా లేదు ప్రపంచంలో ఎవ్వరికి. చాలామంది ఈ లామార్క్ ప్రతిపాదనని వ్యతిరేకించారు. ఎందుకంటే ఆర్జిత లక్షణాలు అనేవి మంచివే కాదు, అప్పుడప్పుడు చెడ్డవి కూడా ఉండొచ్చు కదా. అంటే ఒక జంతువు తన జీవితకాలంలో ఒక కాలు విరగ్గొట్టుకుందనుకోండి, దాని పిల్లలకి ఆ వైపు కాలు లేకుండా పుట్టడం జరగదు కదా. ఈ తల్లి జంతువు మూడు కాళ్లతోనే బతికినా దాని పిల్లకి మాత్రం నాలుగు కాళ్ళు ఉంటాయి. మరి ఆర్జిత లక్షణాలు వారసత్వంగా రావాలిగా. చాచిన మెడ వారసత్వంగా వచ్చినప్పుడు విరిగిన కాలు కూడా వారసత్వంగా రావాలిగా. మరి అలా జరగట్లేదుగా, అది కంటెన్షన్. సో ఇక్కడ లామార్క్ ప్రతిపాదన తప్పు అని తెలుస్తుంది కానీ కరెక్ట్ ఏంటో తెలియట్లేదు. మళ్ళీ సృష్టివాదులు గెలిచినంత పని అయింది. ఎందుకంటే సరైన సమాధానం సైన్స్ దగ్గర లేదు అప్పటికి. జీవుల్లోని వైవిధ్యం, జీవుల్లోని సారూప్యత రెండిటినీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగే సిద్ధాంతం కానీ ప్రతిపాదన కానీ లేక అప్పట్లో సైంటిస్టులు తలలు పట్టుకున్నారు. దేవుడి సృష్టి జరిగే అవకాశం లేదు అని అనిపిస్తూనే ఉంది కానీ సరైన వివరణ మాత్రం ఇవ్వలేకపోయారు అప్పటి వారు. ఈ పాటికి మీకు సృష్టివాదంలోని లోపాలు తెలియకపోయినా ఇప్పటిదాకా చెప్పుకున్న శాస్త్రవేత్తల ప్రతిపాదనలోని లోపాలు అర్థమయ్యే ఉంటాయి. ఇప్పుడు మనం సిద్ధమండి, డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని నేర్చుకోవటానికి మనం సిద్ధంగా ఉన్నాం. నెక్స్ట్ ఎపిసోడ్ తప్పనిసరిగా చూడండి. ఉన్న అన్ని ప్రతిపాదనలోకెల్లా డార్విన్ చేసిన ప్రతిపాదన ఎందుకు సర్వోత్తమమైనది, డార్విన్ చేసిన ప్రతిపాదనకి చూపించిన ఆధారాలేంటి, చూపించలేని ఆధారాలేంటి, ఆ రెండు చూడాలి. అప్పట్లో డార్విన్ చేసిన ప్రతిపాదన ఇప్పటికి కూడా పొల్లుపోకుండా అలాగే ఉందా, లేక ఆధునిక శాస్త్రవేత్తలు ఏమైనా మెరుగులు దిద్దారా ఆ డార్వినిజంకి? అదిగాక అసలు థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అని ఎందుకు అంటున్నారు? ఫ్యాక్ట్ ఆఫ్ ఎవల్యూషన్ లేదా లా ఆఫ్ ఎవల్యూషన్ అని ఎందుకు అనరు? థియరీ అని ఎందుకు అంటారు? మంచి ప్రశ్నే కదా. ఈ ప్రశ్నలన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో నేర్చుకుందాం. Don't miss it.